గోవింద గోవింద. శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరుగుతున్నవి. ఇప్పుడే నేను దర్శనం చేసుకొని వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత చూడండి, ఈ విధంగా షాపులన్నీ కూడా లైట్స్తో బాగా అలంకరణ చేసి ఉంచారు. అమ్మవారి గోపురం వరకు రోడ్డు, మెయిన్ రోడ్డు దగ్గర నుంచి ఒకటో నంబర్ గేట్ ఇది. ఇక్కడ నుంచి మనం ఇలా అమ్మవారి దగ్గరికి రావచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఇక్కడ కర్పూరము, టెంకాయలు, ఇక్కడ హారతి ఇచ్చి ఇక్కడ కొ- కొట్టడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం అలాగే వెళ్తే కనుక లడ్డు కౌంటర్ వస్తుంది. చూడండి, లడ్డు కౌంటర్కి మనకు బోర్డు కూడా ఏర్పాటు చేశారు. అమ్మవారి యొక్క దేవాలయం అయితే చాలా బాగా అలంకరణ చేశారు. చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, లోపల అంత బాగా అలంకరణ చేశారు. ఎదురుగా మనకు రథం కూడా కనపడుతుంది చూడండి. చూస్తున్నారు కదా, శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం. ఇక్కడే మనకు దగ్గరలోనే పద్మావతి అమ్మవారి యొక్క ఉద్యానవనం ఉంది. అందులోనికి ఇప్పుడు మనం వెళ్తున్నాము. మొత్తం కూడా చాలా బాగా డిజైన్ చేశారు. డిస్కో లైట్స్ అన్ని కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు. ముందు ముందు మీకు చూడటానికి చాలా బాగుంటుంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా తప్పనిసరిగా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మొత్తం కూడా తిరిగి చూశాను. చూసిన తర్వాత మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా ఏర్పాటు చేశారు చూడండి. ఇక్కడ బాలకృష్ణుని యొక్క మూర్తిని ఎంత బాగా ఏర్పాటు చేశారో ఒక బ్యానర్ రూపంలో చాలా బాగా ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ మనకు మండపంలో అమ్మవారి యొక్క మూర్తిని ఏర్పాటు చేశారు చూడండి. చాలా బాగా డిజైన్ చేశారు. మొత్తం కూడా పూలతో అలంకరణ చేశారు. అరటి చెట్లు, లైట్స్ మొత్తం చాలా బాగుంది చూడటానికి. నా కెమెరా కొంచెం క్వాలిటీ తక్కువ, అందువల్ల మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు. కానీ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా ఉంది. మొత్తం కూడా ఇక్కడ ఒక గార్డెన్ ఏర్పాటు చేశారు. ఈ ఉద్యానవనంలో మొత్తం కూడా పూల మొక్కలు, పూల కుండీలతో చాలా బాగా అలంకరణ చేశారు. వాటి మధ్యలో రామాయణం, మహాభారతాలకు సంబంధించిన ప్రముఖ ఘట్టాలను ప్రతిబింబించే విధంగా మొత్తం కూడా బొమ్మలు ఏర్పాటు చేశారు. చూడటానికి చాలా బాగా ఉంది చూడండి. మొత్తం కూడా మొత్తం డిజైన్ చేశారు. మొత్తం పూల కుండీలే, చూడటానికి చాలా బాగుంటుంది. ఆ, చూడండి మొత్తం అక్కడైతే మొత్తం పూలతోనే గుర్రము, కలశం అన్ని ఏర్పాటు చేశారు. ఎదురుగా మనకు విష్ణుమూర్తి ఉంటారు.
ఎదురుగా మనకి చూడండి చాలా బాగా ఉంటుంది ఇక్కడ విష్ణుమూర్తి యొక్క విగ్రహం చూడటానికి. అలాగే మొత్తం పూల కుండీలు, పూల మొక్కల మధ్యన ఈ గుర్రము కలశం ఏర్పాటు చేశారు. స్వామివారిని దర్శించుకోండి. శ్రీదేవి భూదేవి సమేతంగా ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేశారు. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి గోవిందా గోవింద. ఇదంతా కూడా స్టాల్స్ ఏర్పాటు చేశారు అటువైపు. ఆ స్టాల్స్ దగ్గరికి కూడా మనం వెళ్దాం. ఇక్కడ మనకు సీతమ్మ తల్లిని తీసుకురావడానికి లంకకు బయలుదేరుతారు కదా, ఆ లంకకు వెళ్ళడానికి రామసేతు నిర్మాణం జరుగుతుంది కదా, ఆ యొక్క ఘట్టాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. చూడండి, మొత్తం కూడా వానరులు సముద్రం మీద రామసేతును నిర్మాణం పూర్తి చేశారు. ఆ లంక వరకు ఆ యొక్క ఘట్టాన్ని ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేశారు. మొత్తం చూడండి, చాలా బాగుంది చూడటానికి, చాలా బాగుంది చూడటానికి. మత్స్యావతారంలో విష్ణుమూర్తి. ఇక్కడ మీరు చూడొచ్చు, అక్కడ కర్ణుని వధ, కర్ణుని అర్జునుడు బాణంతో కొడతాడు కదా, ఆ యొక్క ఘట్టాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎదురుగా చూడండి, మొత్తం చాలా అంటే చాలా బాగా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలా ఏర్పాటు చేస్తారంట. నేను ఇది మొదటిసారి రావటం. చాలా బాగుంది చూడటానికి. ఎవరైనా సరే రావాలనుకున్న వాళ్ళు ప్రతి ఏడు కూడా కార్తీక మాసంలో అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కదా, ఆ టైంలో వచ్చారంటే కూడా ఇక్కడ చాలా బాగా అలంకరణ చేసి ఏర్పాటు చేశారు. మీరు కూడా వచ్చి చూడొచ్చు, అమ్మవారి దర్శనం చేసుకొని. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు, పద్మావతి అమ్మవారు ఉన్నటువంటి విగ్రహం చూడండి ఎంత బాగా ఏర్పాటు చేశారో బొమ్మను. ఎరకల వేషం వేసుకొని వెళ్ళి సోది చెప్తారు కదా, ఆ యొక్క ఘట్టాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ చూడండి, మీకు మైక్రో ఆర్ట్ అంటారు కదా, మైక్రో ఆర్ట్ బియ్యం మీద అలాగే చిన్న చిన్న వస్తువుల మీద రూపాలు వేస్తూ ఉంటారు కదా, ఆ యొక్క కళను ఇక్కడ వీళ్ళు అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని వచ్చి ఇందులో భూతద్దాలలో పెట్టి ఏర్పాటు చేసి ఉంచారు. ప్రదర్శనకి స్టాల్ ఏర్పాటు చేసి చూడండి, చాలా బాగా ఉన్నాయి. చిన్న చిన్నవి అన్నమాట మైక్రో ఆర్ట్. మొత్తం రాముడు, వినాయక స్వామి, గాంధీ తాత, అలాగే రామాయణ ఘట్టాలు, మహాభారతం ఘట్టాలు, ప్రముఖుల యొక్క ముఖ చిత్రాలు అన్నీ కూడా వీళ్ళు మొత్తం ఏర్పాటు చేసుకొని వచ్చి ఇక్కడ ప్రదర్శనకి ఉంచారు. స్టాళ్ళు ఏర్పాటు చేసి చూడండి, భరతమాతను ఏర్పాటు చేశారు. ఇక్కడ రాముడు, ఇలా చిన్న చిన్నవి అన్నీ కూడా ఏర్పాటు చేసి ఉంచారు. చాలా బాగున్నాయి చూడటానికైతే. మరి మనం ఎక్కువ సమయం లేదు కాబట్టి త్వర త్వరగా తీసుకొని వెళ్తున్నాను. చూడండి, కొన్నింటిని మీరు కూడా అబ్జర్వ్ చేయవచ్చు. మనకు కావాలంటే కూడా వాళ్ళు ఏర్పాటు చేసి ఇస్తారంట. కాస్ట్ కూడా చెప్పారు, ఎంతనో అమౌంట్ అయితే నాకు గుర్తులేదు. ఈ విధంగా మనం కావాలంటే మనకు కూడా వాళ్ళు ఆర్ట్ వేసి ఇస్తామన్నారు. ప్రస్తుతానికైతే మీకు చూడటం కోసం నేను చూపెడుతున్నాను. చాలా బాగున్నాయి మొత్తం అయితే. చుట్టూ కూడా టేబుల్ మీద ఏర్పాటు చేశారు. ఇది మొత్తం వాళ్ళ యొక్క స్టాలు. శ్రీ వెంకటేశ్వర ఆర్ట్ సొసైటీ వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది ఇప్పుడు మీరు చూసినంత కూడా వీటిలో ఉన్నాయి. నెమలి నెమలి ఆకారంలో ఏర్పాటు చేసి లైట్లు ఏర్పాటు చేశారు. చూడటానికి చాలా ముచ్చటగా ఉంది. భీమసేనుడు వారి యొక్క నలుగురు అన్న తమ్ముళ్ళని వాళ్ళ అమ్మగారిని తీసుకొని వెళ్తున్నటువంటి సన్నివేశ ఘట్టాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ కోనేటిలో చుట్టూ కూడా ప్రతి మెట్టు మెట్టుకి కూడా లైట్లతో డిజైన్ చేసి మధ్యలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసి అక్కడ అష్ట మహాలక్ష్మి మూర్తులను ఏర్పాటు చేశారు. చుట్టూ కూడా బాలకృష్ణుని యొక్క బ్యానర్లు ఏర్పాటు చేశారు. చూడటానికి చాలా బాగుంది. ఇది మనకు రెండో గేట్ అన్నమాట. మొదటి గేట్ నుంచి మనం లోపలికి వచ్చాము ఉద్యానవనంలోకి. ఇది రెండో గేట్. ఈ గేటు ద్వారా మనం బయటికి వెళ్ళిపోవచ్చు. బయటికి వెళ్ళే చోట అష్ట మహాలక్ష్మి విగ్రహాలను ఏర్పాటు చేశారు. చిన్న పట్ట వేసి ఆ పట్టలో కూడా మోటార్ల సహాయంతో నీటిని వదులుతూ ఏర్పాటు చేసిన అష్ట మహాలక్ష్మి యొక్క విగ్రహం చూడండి, చాలా ముచ్చటగా ఉంది. చుట్టూ లైట్లు ఉన్న కోనేటిలో మండపంలో అమ్మవారి మూర్తిని ఏర్పాటు చేసి ఉంచిన కోనేరు చాలా బాగా ఉంది చూడటానికి. ఇది మొత్తానికైతే రెండవ నంబర్ గేటు. మనం ఉద్యానవనానికి బయటికి వచ్చేసాము, ఇంటికి బయలుదేరుతున్నాము. ఇది మొత్తానికైతే మనం కూడా మొదటిసారి కార్తీక బ్రహ్మోత్సవాల టైంలో అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నాము. మీరు కూడా అవకాశం దొరికినప్పుడు నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా వచ్చి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన దైవ దర్శనం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video. Govinda Govinda.
Govinda Govinda.